రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కిలా పేరు చూస్తున్న రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కాడి. మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ప్రస్తుతానికి మనకు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఏమైనా పళ్ళునైనా కాడి రెండు కూడా కలిపినాయి. ఇక్కడ రేట్ కానీ ఏం చెప్తున్నారు?
రెండు ఇరవై.
Two lakh twenty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా నాకు గెలాలు సేద్యానికి?
భరోసా.
ఏ పని కానీ సేద్యానికి అయితే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
మా చెప్పరు.
మన ఆచాపురం వాసేసులు శిక్ష వాళ్ళని మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి నందవరం మండలం, కర్నూలు జిల్లా. నా చెప్పనా రా. నా? ఆ, ఆ. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. నెంబర్ అన్నదేనా? నెంబర్ అన్నదేనా? నీకు చెప్తాను, చెప్పునా.
అన్నీ నాకు చెప్తాలే. Nine six zero double three seven double zero seven zero.
Nine six zero double three seven double zero right. Last seven zero. కాడిపోయి interest ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.